నిజానికి రేవంత్ రెడ్డి కబ్జాల ఆధారాలతోటి అడ్డంగా దొరికిపోయిందని చెప్పుకోవచ్చు. ఒక ముచ్చపరంగా చెప్పుకుంటే రేవంత్ రెడ్డి పరిపాలన తప్ప భూ కబ్జాలోనే భారీగా తిరుగుతూ ఉన్నాడు. రాష్ట్రంలో ఎక్కడెక్కడ ప్రభుత్వ భూములు ఉన్నాయో వాటిపైనే కన్ను. ఎక్కడ భూములు ఎక్కడ ఖాళీగా ఉన్నాయో ఆ ల్యాండ్లా ఏవైనా కన్స్ట్రక్షన్ జరిగి ఉంటే వాటిని కూల్చి తన పేరు మీద రాయించుకోవడమే ప్రధానంగా లక్ష్యం పెట్టుకున్నాడు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఇక ప్రజాపాలన వదిలేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు జోర్దార్గా కమాయించుకున్నాడనే టాపిక్ అయితే సోషల్ మీడియాలో జోర్దార్గా సాగుతూ ఉంది. ప్రజాపాలన పేరుతోటి రైతుల్ని వదిలేసిండు, ఉద్యోగస్తులను వదిలేసిండు, భూమి లేని వారి పేదలను వదిలేసిండు, ఇండ్లు లేని నిరుపేదలను కూడా వదిలేసి మరి ఇష్టానుసారంగా సంపదన పైన పడిపోయిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సోయి వచ్చేటట్టుగా ఈ వీడియో చేయబోతున్నాను. ఎందుకంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలన పేరు చెప్పి వేలాది కోట్ల రూపాయలు దోచుకుంటా ఉన్నాడు. రాష్ట్రంలో ఖజానా లేదని చెప్తా ఉన్నాడు, మరి పెట్టుబడులు వస్తాయని చెప్తా ఉన్నాడు. రాష్ట్రం భారతదేశంలో దివాళా తీసిపోయిన రాష్ట్రంగా గుర్తించబడిందని ఈయననే చెప్తాడు. మళ్ళీ నిన్న ఒక మీటింగ్లో మళ్ళీ భారతదేశంలో 29 రాష్ట్రాల తెలంగాణ ఎకనామిక్ పరంగా ముందుందని ఆయన చెప్తాడు. భారతదేశంలో ఖజానా దివాళా తీసిపోయిన రాష్ట్రం తెలంగాణనే అంటాడు. మళ్ళీ ఎకనామిక్ పరంగా పచ్చగా వెదజల్లుతున్న సిరి సంపదల రాష్ట్రం తెలంగాణ అని మళ్ళీ అంటా ఉంటాడు. ఈ యొక్క మాటలుగా ఫినిష్ ఇచ్చే ప్రయత్నం చేద్దాం. ఏంటంటే మిత్రులారా మేలుకోండి, నిజాన్ని తెలుసుకోండి. ఒక్కసారి చూద్దాం. 1,75,000 ఎకరాలకు రేవంత్ ఎసరు. ఎంత అయ్యా? 1,75,000 ఎకరాలకు ప్రభుత్వ భూములు యాడున్నాయో అధికారం ఎక్కినప్పటి నుంచి ఇప్పటిదాకా రేవంత్ రెడ్డి గారు రైతుల పైన కానీ, రైతు రుణమాఫీ పైన కానీ, రైతు బంధు పైన కానీ, మహిళలకు ఇచ్చే తులం బంగారం పైన కానీ, 2500 రూపాయల పరంగా కానీ, పేదలకు ఉచిత భూములు కానీ, లేకుంటే విద్యార్థులకు ఉద్యోగాల పరంగా కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏ రోజు కూడా దృష్టి సారించలేదు. ఆయన వచ్చినప్పటి నుంచి ఆయన సోదరులతోటి రాష్ట్రాన్ని జల్లెడ పడతా ఉన్నాడు. ఎక్కడ భూములు ఉన్నాయో, ఎక్కడ ఖాళీ జాగా ఉందో అవన్నీ మన పేరు మీద ఎక్కించుకోవడానికే రేవంత్ రెడ్డి జోర్ జార్గా ఆయన కష్టపడి మరి దగ్గర దగ్గర 1,75,000 ఎకరాలకు పైగా ఆయన స్వాధీనం చేసుకోబోతున్నాడు. బాగా బిజీ అయిపోయా ఉన్నాడు. చూసుకుంటే స్టాక్ ఎక్స్చేంజ్ లో కుదవబెట్టే ప్లాన్, టీజీఐఐసి కింద ఉన్న భూములను తనఖా పెట్టి భారీ అప్పులు తెచ్చే ప్రయత్నము, టీజీఐఐసిని ప్రైవేటు నుంచి పబ్లిక్ లిమిటెడ్గా మార్పు. నెల రోజుల కిందే జీవో 12 విడుదల. విషయాన్ని గోప్యంగా ఉంచిన రేవంత్ ప్రభుత్వం రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అస్సలు బాలేదంటూ ఇటీవలే కీలక వ్యాఖ్యలు చేసిన సీఎం అప్పుల కోసం భూములను స్టాక్ ఎక్స్చేంజ్ లో పెడతారా అంటూ విపక్షాలు మండిపాటు. చూశారు కదా, రేవంత్ రెడ్డి గారు ఏదో మల్లారెడ్డి గారు చెప్పిన సామెత గుర్తొస్తా ఉంది. ఆయన ఛాయ్ అమ్మినట్టుగా దేశాన్ని అమ్ముతున్నాడు అధ్యక్ష నరేంద్ర మోడీ అనుకుంటే ఆయన ఏ విధంగా మాట్లాడారో, ఇటు రేవంత్ రెడ్డి గారు కూడా రియల్ ఎస్టేట్ దందాలు చేసి రాష్ట్రాన్ని అమ్మేసేటట్టున్నాడు.
భూమిని ఎలా కుదవబెడుతున్నాడట? టీజీఐఐసిల భూమిని కుదవబెట్టి వేలాను కోట్ల రూపాయలు ఒకటేసారి ఇట్లా పరుచుకొని సంపాదించుకునే ప్రయత్నం. ఉన్నన్ని రోజులు మళ్ళీ ఇంకోసారి మనం రావరాబాయి, ఉన్నన్ని రోజులు పిచ్చి కోట్లు సంపాదించుకుందాం. మనల్ని 6 సంవత్సరాలు జైల్లో పెట్టినా పర్లేదు, కానీ వేలాను కోట్లతోటి లక్షలాది ఎకరాలతోటి మన యొక్క బ్యాంక్ బ్యాలెన్స్లు ఉండాలి, మన యొక్క ఆస్తుపాస్తులు ఉండాలి, మనం చేసే దందాలు ఒప్పడాలి, మనం చేసే అక్రమాలు ఒప్పడాలి. ఇవన్నీ ఒప్పడాలనుకుంటా ఇష్టానుసారంగా ఇష్టాను రీతిలో కబ్జాలకు అవినీతికి పాల్పడతా ఉంది రేవంత్ సర్కార్. ఖజానా దివాలా తీసిందని చెప్పి టీజీఐఐసిలా రేవంత్ రెడ్డి గారు భూములు తనఖా పెట్టడం ఇది ఒక ఆశ్చర్యార్థకము. నిన్న కవిత గారు మాట్లాడుతూ రేవంత్ కుటుంబ సంపాదన రూపాయలు 20,000 కోట్ల రూపాయలు, ఓడి అంకమ్మ 20,000 కోట్ల రూపాయలంట రేవంత్ గారి కుటుంబ సంపాదన. అది రోజు కావచ్చు, నాకు తెలిసి అది రోజుగా 20,000 కోట్ల రూపాయలంటే. అన్నదమ్ములే ఖాళీ కూర్చొని అనుకుంటా ఇష్టానుసారంగా ఏడబడితే ఆడ ఇష్టానుసారంగా సంపాదిస్తా ఉన్నారు. సంచలన ఆరోపణలు చేసిన ఎమ్మెల్సీ కవిత 1,80,000 కోట్ల అప్పు తెచ్చి 1,00,000 కోట్ల కాంట్రాక్టర్కు పంచారు. వాళ్ళ నుంచి 20% కమిషన్ తీసుకున్నారు. సొంత ఖజానాకు రూపాయలు 20,000 కోట్ల వెళ్ళాయి. నా ఆరోపణలు తప్పు అయితే తెచ్చిన అప్పులు ఏం చేశారో శ్వేతపత్రం ఇవ్వండి, రేవంత్ భాగవతం టైం వచ్చినప్పుడు చెప్తా కవిత అనుకుంటా ఆవిడ గారు మాట్లాడడం జరిగింది. దందాలు జరుగుతూ ఉంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకొస్తున్న అప్పులు ఏమవుతున్నాయో తెలవడం లేదు. కానీ అప్పుల పరంగా చూసుకుంటే మాత్రము 1,67,971 కోట్ల రూపాయల అప్పు అవుతా ఉంది. ఎవరికి ఇచ్చాడో అర్థం కావట్లేదు. మళ్ళీ రాష్ట్రంలో ఖజానా దివాలా తీసింది అంటాడు. మళ్ళీ రాష్ట్ర ఆర్థిక రాష్ట్ర సంపాదన ఎడిపోతా ఉంది. విచిత్రం మిత్రులారా, రాష్ట్ర ప్రజలు మేలుకోవాల్సిన సందర్భం వచ్చింది. రేవంత్ రెడ్డి మార్పు అనే పేరుతోటి అధికారంలోకి వచ్చి వేల కోట్ల రూపాయలతోటి సంచులు నింపుకొని గొప్ప మార్పుల్ని క్రియేట్ చేద్దాం అనుకుంటున్నాడు. దయచేసి తెలంగాణ రాష్ట్ర సమాజం మేలుకోవాలి, ఇకనైనా మేలుకోవాలి. రాష్ట్రాన్ని సర్వం నాశనం చేసింది, రాష్ట్రానికి ఒక చీడ పురుగులా దాపరించింది, రాష్ట్రానికి ఆర్థికంగా మొత్తం అప్పుల కుప్పలుగా మార్చింది మాత్రం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వాళ్ళ సోదరులు మాత్రమే.